ఉత్తర కుమార, నా గాండీవమును బంగారు పుంఖాలు గల బాణసమూహాలమర్చిన అమ్ముల పొదుల జంట కవచము నా కరవాలము మాత్రమే స్వీకరించి మిగిలినవి మిక్కిలి జాగరూకతతో భద్రపరచవలసినది అని ఆదేశించాడు. ఆ రాకుమారుడు వెంటనే తిరిగిపోయి జమ్మి చెట్టెక్కి గాండీవము మొదలుగా గల ఆయుధాలు అర్జునునికి అందించాడు. అర్జునుడు ఆ అస్త్రాధిదేవతలకు భక్తితో నమస్కరించి అతి వినతుడై వాటిని స్వీకరించాడు. ఆ శస్త్రప్రభావం వల్ల సవ్యసాచి ముఖం వినూత్న ప్రభారాశితో ప్రకాశించింది. అర్జునుడు అంతటా అమరాధిపతి అనుగ్రహించిన మాణిక్య కుండలాలు, ఉష్ణీషము శీఘ్రమే తన సన్నిధికి రావాలనని కోరుకున్నాడు. తన సంకల్పం నెరవేరగనే కేశరాశి ముడిచి తలపాగా శిరస్సుపై అమర్చుకొని మాణిక్య కుండలాలతో వీనుదోయి అలంకరించాడు. దట్టి గట్టిగా బిగించి అరదంపై అధిరోహించి కవచం ధరించి భుజయుగళంపై అమ్ముల పొదులు అమర్చుకున్నాడు. అంతలోనే వరప్రభావ మహిమ వల్ల దేవేంద్రుని తనయుని శిరస్సుపై శచీపతి బహుకరించిన మణికిరీటం జాజ్వల్యమాన కాంతులతో ప్రభాకరమూర్తి వలె తరలించి గగనభాగం ప్రజ్వలింపజేసింది. అర్జునుడంతటా గాండీవాన్ని చేతధరించి ధనుష్టంకారంతో దిగంతరాళం గజగజ వణికించాడు. ఆ ధ్వని వినగానే ఆకాశంలోని పక్షులు అవనీస్థలిపై మృగాలు ప్రాణాపాయ భీతితో సంచలించి పలాయనాలు ఆరంభించాయి. కిరీటి అంతలోనే అగ్నిభట్టారకుని సంస్మరించి వినయ వినమిత శిరస్కుడై నమస్కరించాడు. అగ్నిదేవుడు దానికి ఆనందించి వానరాకృతితో పారుతున్న మహోగ్ర పతాకం ధనంజయుని సన్నిధికి పంపి విజయాశీస్సులు అభివర్షించాడు. అది విశ్వకర్మ నిర్మించిన అపూర్వ కేతనము. అనేక వికృత భూతాలు ఎల్లప్పుడూ దానిని అనుసరించి సంరక్షిస్తున్నాయి. సింహపతాకం శమీవృక్షం మీద నిక్షేపించి ఆ కపికేతనం చందనానికి అమర్చవలసినదని అర్జునుడు ఉత్తరుడికి ఆదేశించాడు. విరాట కుమారుడు ఆ ఆదేశం వెనువెంటనే మిక్కిలి భయభక్తులతో నిర్వర్తించాడు. అర్జునుడు అంతటా తలుచుకున్నంతలోనే దక్షిణ పాణితలంలో నిలిచిన దేవదత్తం వినయ వినమిత మనస్కుడై శిరస్కుడై స్వీకరించాడు. ఉత్తరుడు ఆ తీరులో సర్వసన్నద్ధుడైన అర్జునుని అరథంపై అధిరోహించి పగ్గాలు అదిమి పట్టుకుని ఆ ఉత్తమాశ్వాల గుణగణాలు అభివర్ణించి ఆనతికై నిరీక్షించాడు. కిరీటి మహోత్సాహంతో ఆ కుమారుని వైపు దృష్టి ప్రసరింపజేసి, ఉత్తర, ఇక ఒక క్షణమైనా కాలాతిక్రమణం కానీయరాదు. శీఘ్రమే శమీవృక్షానికి ప్రదక్షిణ మార్గంలో మన రథాన్ని పోనిచ్చి శత్రువులను ఎదుర్కొనవలెను అని ఆదేశించాడు. అంతలోనే ఆ రథం భూస్థలికి అవతరించిన మెరుపువలే జమ్మి చుట్టూ ప్రదక్షిణ ప్రారంభించింది. కిరీటి దేవదత్తం పెదవి మీదికి చేర్చి జలధర భీషణ స్వనంతో ఉద్ఘోషించాడు. ఆ ధ్వనితో మహీస్థలిపై వేలకొలది పిడుగులు ఒక్క మారుగా కూలిన పెద్ద సవ్వడి వినిపించింది. సప్త సముద్రాలు పొంగి సమున్నత తరంగాలతో గగనతలమే చుంబించాయి. కులపర్వతాలు ఎగసిపడి గుహాంతరాళాలలో ప్రతిధ్వనించాయి. అమరేశ్వరుని రాజధానిలోనే విపరీత భయోత్పాతాలు ఆవిర్భవించాయి. గ్రహాలు తారకలు తమ తమ గతులు అతిక్రమించి క్రొంగొత్త మార్గాలలో పురోగమించాయి. సవ్యసాచి రథాశ్వాలే నేలపై కూలి ఆక్రోశించాయి. ఉత్తర కుమారుడు అంతలోనే స్పృహ తప్పి రథంపై కూలబడ్డాడు. ధనంజయుడు అది గమనించి పగ్గాలు చేపట్టి అశ్వాల శరీరాలను అల్లనల్లన స్పృశించి సేదదీర్చి ఉత్తరుని కౌగిట చేర్చుకుని ఓదార్చి, రాజకుమార, శంఖభేరీధ్వనులు మత్తేభ బృంహితాలు హయహేషలు నృపనందనులు ఎరుగనివి కావు కదా, ఇంత మాత్రానికే భయపడనేలా అని హెచ్చరించాడు. ఉత్తరుడది విని మహాశ్చర్యంతో నిర్ఘాంతపడి ఈ విధంగా అన్నాడు. ఫల్గుణ, పూర్వం నేనెన్నెన్నో భీషణ శంఖధ్వనులు, మహాగజ బృంహితాలు, తురంగ మహేషాస్వనాలు ఆలకించాను. అయితే అవి నాకేమాత్రమూ మూర్ఛావేశం కలిగించలేదు. దేవదత్తధ్వని విన్నంతలోనే వీనుదోయి వికలమై శరీర స్మృతి నశించినది. కపికేతనం వైపు అవలోకించినంతలోనే కనుదోయిలో గాఢాంధకారం కమ్ముకున్నది. నీ దుస్సహ తేజోరాశి నా హృదయాంతరాళంలో ప్రవేశించి వివశత్వం కలిగిస్తున్నది. ఎంతగా ప్రయత్నించినా నేనది అరికట్టలేక అవశుడనై తూలిపోతున్నాను. ఆహా, ఎంతటి అతిలోక తేజశాలివి నీవు! అర్జునుడది విని ఉత్తరుని మృదుమధుర ప్రసంగంతో ఓదార్చి రథం మునుముందుకు పోనీయవలసినదని ఆజ్ఞాపించి తిరిగి మేఘగర్జాభీషణస్వనంతో దేవదత్తం పూరించాడు. సవ్యసాచి రథచక్రఘోషతో గాండీవ ధనుష్టంకారంతో తిరిగి దిగంతరాళం భయంకర ప్రతిధ్వనితో ప్రకంపించింది. క్రమక్రమంగా కౌరవ వాహినిలో సైనికుల ఆర్తనాదాల కలకలం మిన్నందుకున్నది. ఆ తరుణంలో ద్రోణాచార్యుడు దుర్యోధనుని సన్నిధికి పోయి ఇలా హెచ్చరించాడు. దుర్యోధన, ఆ శూరుని నారిమోత శ్రవణయుగళి భేదిస్తున్నది. శంఖధ్వని బ్రహ్మాండ భాండమే పగిల్చి సమస్త ప్రాణికోటికి మూర్ఛావేశం కలిగిస్తున్నది. ఇక రథపతాక కాంతి గగనభాగమే ఆక్రమించి ప్రజ్వలిస్తున్నది. కిరీటి ప్రభ కనుగవలో మిరుమిట్లుద్భవింపజేసి విపరీత విభ్రాంతి కలిగిస్తున్నది. గాండీవంతో, దేవదత్తంతో, కపిధ్వజంతో, శచీశ్వరుడు అనుగ్రహించిన సముజ్వల కిరీటంతో, అపూర్వ సమరోత్సాహంతో శాత్రవ కాలాంతకుడు అర్జునుడే మనపై విజృంభిస్తున్నాడు, సందేహం లేదు. కనుక శీఘ్రమే మేటి పోటరులను అనేకులను ఆహవ భూమికి ఉరికించవలసినది. ఆచార్యుడు అటు పిమ్మట కృపుడు, అశ్వత్థామ మొదలుగా గల యోధ ప్రముఖుల వైపు చూసి క్షీణస్వరంతో హితవు ఉపదేశించాడు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.